హలో అండి, ఎర్లీ మార్నింగ్ పరిగడుపుతో 2 జామ ఆకులు లేత చిగుర్లు తీసుకొని తింటే మనకు షుగర్ చాలా కంట్రోల్లో ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అయితే అలాగే లేత ఆకులనైనా సరే తింటే కొంచెం వగరుగా ఉంటుంది. సో చిన్నప్పుడు మనం ఏం చేసేవాళ్ళము, ఆ ఆకుల్లో చింతపండు ఉప్పు కారం వేసుకొని తినేవాళ్ళం కదా. తెలియకుండానే మనము ఈ జామాకుల్ని తినడం నేర్చుకున్నాము. సో ఇప్పుడైతే ఈ జామాకులతో నేను టీ చేసి చూపిస్తున్నాను. ఈ టీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, మనకు షుగర్ని బాగా కంట్రోల్ చేస్తుంది. సో తప్పకుండా మీకు వీలైతే లేత చిగుర్లు దొరికితే కనుక ఇలా చక్కగా వేడి నీళ్ళల్లో వేసి బాగా మరిగించి దాని రసమంతా నీళ్ళల్లో దిగిన తర్వాత నిమ్మరసము తేనె కలుపుకొని ఎర్లీ మార్నింగ్ పరిగడుపున ఒక 40 డేస్ తాగండి. మీకు బాడీలో చాలా చేంజెస్ వస్తాయి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలా అని చెప్పేసి ఏం వగరుగా ఉండదు. సో తప్పకుండా ఇంక్లూడ్ చేసుకోండి. అయితే షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం హనీ అవాయిడ్ చేసేసి జస్ట్ నిమ్మరసము జామాకుల టీ ఎంజాయ్ చేయండి. Thank you for watching.